ఈరోజు అయితేనేమో మానసక్కల ఇంటికి అయితే వచ్చినాము. సో అక్క అయితే మష్రూమ్ కర్రీ, వైట్ రైస్ అయితే చేసినారు. మష్రూమ్ కర్రీ అయితే సూపర్గా ఉంది.
వచ్చినందుకు మాకు కూడా
హ్యాపీనా?
హ్యాపీగా ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజైతే మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించి పెనం పెట్టుకున్నాను. పెనం అయితే వేడైంది. తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైందండి. సాసులు వేసుకుందాం. అదేనండి ఆవాలు. పక్కా మా విలేజ్ స్టైల్లో ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. నాటి మష్రూమ్స్ కాదు, మా అబ్బాయి నిన్న బెంగళూరు నుంచి వస్తూ కేజీఎఫ్లో అయితే తీసుకొచ్చాడు. దాన్ని అయితే కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు సాసులు అయితే బాగా చిట్లిపోయాయి కాబట్టి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్, అదేనండి మా భాషలో ఎర్రగడ్డలు, అందరికీ అర్థమయ్యే భాషలో ఆనియన్స్ వేసి అయితే వేపుకుందాం. ఇలాగే కాసేపు మగ్గనిచ్చుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి కదండి. మరీ ఎక్కువైతే మగ్గాల్సిన అవసరం లేదు, 50% మగ్గిపోయాయి కాబట్టి. ఇది అల్లం వెల్లుల్లి గసగసాలు, 1 ఇంచు చెక్క, 3 లవంగాలు పేస్ట్ అండి. వేసైతే పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. మంచి స్మెల్ అయితే వస్తూ ఉన్నది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకున్నాము. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు టమోటాలు అయితే వేసుకుందాం. వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. ఓ 5 మినిట్స్ వేపుకుంటే టమోటా ముక్కలు అయితే మెత్తబడిపోతాయి. టమోటా అయితే బాగా మగ్గిందండి, చూడండి. ఇప్పుడైతే మష్రూమ్స్ వేసుకుందాం. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అండి. 2 ప్యాకెట్లు అయితే తెచ్చాడు. మష్రూమ్స్ వేసుకున్న వెంటనే ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకొని అయితే బాగా కలుపుకుందాం. అడుగు పట్టిపోతూ ఉంది. మష్రూమ్స్ వేస్తే మష్రూమ్లో ఉండే వాటర్ అంతా రిలీజ్ అవుతుంది, అడుగు పట్టడం ఆగిపోతుంది. చూడండి, చికెన్లో నుంచి ఎట్లా అయితే వాటర్ రిలీజ్ అవుతుందో మష్రూమ్స్లో కూడా అలాగేనండి. పుట్టగొడుగులు మేమైతే మీకు అర్థం కావాలని నేను మష్రూమ్స్ మష్రూమ్స్ అంటున్నాను, కానీ మేమైతే పుట్టగొగులు పుట్టగొగులు అంటాం మా భాషలో, మా కుప్పం భాషలో. మూడు రాష్ట్రాల కలయిక మా కుప్పం, అన్నీ కలిపేసి మాట్లాడుకుంటాము. అది అందరికీ అర్థం కాదు కాబట్టి నేను కొంచెం ప్యాషన్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను, అందరికీ అర్థం కావాలి అని. కలుపుకున్నాను చూడండి, వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అలాగే కాసేపు కలుపుకుంటూ అయితే వేపుకుందాము, మసాలాలంతా బాగా పడతాయి అన్నమాట. తర్వాత అయితే కారం, ధనియాల పొడి వేసుకుందాం. చూడండి వాటర్ అయితే ఎన్ని రిలీజ్ అయ్యే మష్రూమ్లో నుంచి. ఇదన్నమాట. ఈ వాటర్లోనే కూడా ఉడికిపోతుంది. మనకు కాస్త కర్రీ కావాలి కాబట్టి కొన్ని నీళ్ళు అయితే పోసి ఉడికించుకోవచ్చు. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందామండి. ఆయిల్ అంతా పైకి తేలింది కాబట్టి ఇంక మసాలాలు అయితే వేసుకుందాం. ముందుగా పచ్చి కరివేపాకబ్బా, పసుపు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ అంతా, కారం 3/4 టేబుల్ స్పూన్ అంతా, జీలకర్ర పొడి చిటికెడు అంటే చిటికెడు, గరం మసాలా 1 చిటికెడు, ఇదైతే చికెన్ మసాలా అండి 1 చిటికెడు, ఇదైతే కర్రీ మసాలా 1 టేబుల్ స్పూన్ అంత వేసుకుందాం. వేసి అయితే బాగా కలుపుకుందాం. మసాలాలంతా పడేసరికి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలాగే వదిలేద్దాం కాసేపు. చూడండి ఇప్పుడంతా ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. మసాలాలు మనం వేసిన కారం, ధనియాల పొడి కూడా అంతా పచ్చివాసన పోయినది. మనకెంత కావాలో కర్రీకి మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మరీ ఎక్కువైతే బాగుండదు. మనం ఎంత మసాలాలు పెట్టుకున్నామో అన్ని నీళ్ళు అయితే పోసుకొని ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అవసరం లేదు, ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకుందాం. ఇంకా కాసిన అయితే వేస్తాను, ఎందుకంటే అన్నం చేస్తున్నాను కాబట్టి అన్నం కలుపుకోవాలి. చాలండి, ఇలాగే ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకుందాం.
మన మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడు, ఆయిల్ అంతా పైకి తేలింది, కర్రీ కూడా చిక్కబడింది, అంటే ఉడికిపోయిందన్నమాట. ఫైనల్గా కొత్తిమీర కాస్త చల్లి దించేసుకుంటే మష్రూమ్ కర్రీ రెడీ అన్నమాట. అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకా స్పెషల్గా చేసుకుంటారు, కాకపోతే మా విలేజ్లో ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకుంటాము. బాగుంటుందని అనుకుంటున్నాను. టేస్ట్ చూడాలి మరి ఎలా ఉందో. అన్నం అయితే చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.